వివిధ కాలాల్లో పటాల తయారీ చేసిన వారు. డామింగ్ హన్ ఇతు చైనాకు చెందినటువంటి వ్యక్తి. పదమూడు వందల ఎనభై తొమ్మిదిలో చైనా చక్రవర్తి కోసం పదిహేడు చదరపు మీటర్ల గడ్డ మీద డామింగ్ పటాన్ని గీశారు. ఈయన గీసిన పటంలో చైనాను మధ్యలో చూపించారు. యూరప్ చాలా చిన్నగా సన్నగా పటం అంచున ఉన్నది. హిందూ మహాసముద్రం కోణం నుండి ఆఫ్రికాను గుడ్ హోప్ అగ్రాన్ని కూడా పటంలో చూపించారు. నెక్స్ట్ యూరోపియన్లు బైబిల్ భావనలకు అనుగుణంగా బైబిల్ ప్రకారం ప్రపంచ పటాన్ని చిత్రీకరించారు. సముద్రాలచే ఆవరించి ఉండి ఆసియా, యూరప్, ఆఫ్రికాలనే మూడు ఖండాలుగా విభజించి ఉంది. ఆసియా ఖండం అన్నిటికంటే పెద్దదని, ముఖ్యమైనదని భావించి దాన్ని పటం పైన చూపించారు. యూరప్, ఆఫ్రికా ఖండాలు చిన్నగా కింది భాగంలో ఉన్నాయి. టాలమీ పుస్తకాలను చదివి గణిత శాస్త్ర కొలతలకు అనుగుణంగా గీసినటువంటి పటం. పద్నాలుగు వందల ఎనభైల ప్రాంతంలో యూరోపియన్లు టాలమీ పుస్తకాల ఆధారంగా కొత్త పటాలు తయారు చేశారు. దూరాలు, దిశలు ఖచ్చితమైన కొలతల ఆధారంగా పటాలను గీశారు. నెక్స్ట్ గెరార్డస్ మెర్కటస్ గీసినటువంటి ప్రపంచ పటం. గెరార్డస్ మెర్కటర్ గీసినటువంటి ప్రపంచ పటం. పదహారవ శతాబ్దంలో డచ్ దేశ పటాల తయారీదారుడు పితామహుడైనటువంటి గెరార్డర్ మెర్కటర్ పదిహేను వందల పన్నెండు నుంచి తొమ్ పదిహేను వందల తొంభై నాలుగు గత ప్రయత్నాలను పరిశీలించి పటాలు తయారు చేశారు. అతని పేరు మీదే మెర్కటర్ ప్రక్షేపణం అని ఖ్యాతి గావించింది. మనం ఉపయోగిస్తున్నటువంటి ప్రపంచ పటాలు దీని ఆధారంగానే రూపొందించబడ్డాయి. ఖండాల పరిమాణం, దూరాలలో వక్రీకరణలు ఉన్నప్పటికీ ఖండాలు ఆకారం, దిశలు సరిగా చూపించే విధానాన్ని మెర్కటర్ రూపొందించారు. నెక్స్ట్ రెండు దిక్కుల మధ్య గల ప్రదేశాన్ని మూల అని అంటారు. మూలలు నాలుగు. తూర్పు దక్షిణాల మధ్య ఉన్నది ఆగ్నేయం, దక్షిణం పడమర మధ్య ఉన్నది నైరుతి, పడమర ఉత్తరాల మధ్య ఉన్నది వాయువ్యం, ఉత్తరం తూర్పుల మధ్య ఉన్నది ఈశాన్యం. పటం పైభాగంలో కుడివైపున బాణం గుర్తు గుర్తు వేసి దానిపైన చివర ఊ అను అక్షరం వ్రాసి ఉంది. అంటే ఆ బాణపు మొన ఉత్తరం వైపు చూపించిందని అర్థం. మరో విధంగా చెప్పాలి అంటే ఆ బాణపు రేఖ ఉత్తరపు రేఖ అని అర్థం. ఉత్తర దిశకు వ్యతిరేక దిశను దక్షిణ దిశ అంటారు. ఉత్తర దక్షిణ దిశలకు కుడివైపున తూర్పు దిశ, ఎడమవైపున పడమర దిశ ఉంటాయి.
కాబట్టి ఉత్తర దిక్కు తెలిసినట్లయితే మిగతా దిక్కులను సులభంగా తెలుసుకోవచ్చు. ఈ నాలుగు దిశలను దిక్సూచిలోని ప్రధాన దిక్కులు అంటారు. అదేవిధంగా ఈ నాలుగు ప్రధాన దిక్కులు తెలిసినట్లయితే వాటి మధ్యనున్నటువంటి దిశలను కూడా సులభంగా తెలుసుకోవచ్చు. ఉదాహరణకు ఉత్తరానికి తూర్పునకు మధ్య ఉన్నటువంటి దిశను ఈశాన్య దిశ అని, దక్షిణానికి తూర్పునకు మధ్య ఉన్న దిశను ఆగ్నేయ దిశ అని, అలానే దక్షిణానికి పశ్చిమానికి మధ్య ఉన్న దిశను నైరుతి దిశ అని, ఉత్తరానికి పశ్చిమానికి మధ్య ఉన్న దిశను వాయువ్య దిశ అని తెలుసుకోవచ్చును. ఇక సాంకేతిక చిహ్నాలు భూమి మీద ఉన్నటువంటి రైలు మార్గాలు, రోడ్డు మార్గాలు, గ్రామాలు, పట్టణాలు, నదులు, కాలవలు, చెరువులు, ఆనకట్టలు, తపాలా కార్యాలయాలు, వ్యవసాయ భూములు, విశ్రాంతి గృహాలు మొదలైనవన్నీ అంశాలను పటంలో చూపడానికి వివిధ రకాలైన గుర్తులను ఉపయోగిస్తారు. నెక్స్ట్ పటంలో వివిధ ఆచ్ఛాదన భూ వినియోగాన్ని తెలియజేసే రంగుల వివరాలు ఇలా ఉన్నాయి. రంగు భూ ఆచ్ఛాదన భూ వినియోగం. ముదురు ఆకుపచ్చ అడవిని తెలియజేస్తుంది. లేత ఆకుపచ్చ గడ్డి భూముల్ని తెలియజేస్తుంది. గోధుమ రంగు మట్టి రంగు వ్యవసాయానికి అనువైనటువంటి భూముల్ని తెలియజేసే గుర్తు. పసుపు పచ్చ రంగు నైసర్గిక పటాలు, పంటలు సాగుతున్నటువంటి ప్రాంతాలకి పసుపు పచ్చ రంగు చూపిస్తారు. ముదురు ఊదా రంగు పర్వతాలకి గుర్తు. లేత ఊదా రంగు గుట్టలకు గుర్తు. పసుపు పచ్చ రంగు పీఠభూములు, చిత్తడి భూములు. లేత ఎరుపు బంజరు భూములకి లేత ఎరుపు రంగు. అలానే లేత నీలం చెరువులు, నదులు, కాలువలు, బావులు వంటివి. ముదురు నీలం సముద్రాలు, మహాసముద్రాలు. తెలుపు ఖనిజాలు లభ్యమయ్యే ప్రదేశాలు. నలుపు సరిహద్దులు. ఈ విధంగా పటంలో వివిధ ఆచ్ఛాదన భూ వినియోగానికి తెలియజేసే రంగుల వివరాలను ఈ విధంగా తెలియపరిచారు. సో టీచర్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే సపోర్ట్ చేయండి.